హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. నేను అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను అనమాట. కార్తీక మాసం అంతా రాలేదు. ఇంకా మా అమ్మ చూడబుద్ధి ఏదంటే మా అమ్మ మా నాన్న ఇద్దరు పిల్లోళ్ళు మేము ఇద్దరం వచ్చినాం అనమాట. ముగ్గురం, రెడ్డి చిన్నోడు నేను ఇప్పుడే వచ్చినాము. మా ఆయన వదిలేసిపోయినాడు అనమాట. మా చిన్నోడు వచ్చినా అంటే మా అమ్మ వెనక అమ్మడి తిరుగుతున్నాడు.
పిల్లలు వస్తాయి గడకు.
దారా మా హాయ్ చెప్పు మా
చూడు ముందు అంత అంత పోసుకున్నాడు మీద.
మా పోసుకుంటానులే.
హాయ్ అంటే చెప్పురా.
హాయ్ చెప్పురా మెగా, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్. ఒరే ఒరే అదంతా మీద వస్తున్నాయి, ఇసుక మీద వస్తున్నాడు ఎవరు
gorlu చూడండి మో, ఇది బాత్రూమ్ లేకపోయినాయి మా పిల్లలు మేకలు.
పోతే ఏం కాదులే,
ఇదేమా ఈ గొర్రె ఇంటికాడ ఇదేమి మా ఇది నర్స లేకుండా ఈ వానకు ఎన్ని gorlu నష్టమవుతున్నాయో.
నేను నడసలేకలే.
ఇంకొకటి ఆడొక గొర్రె ఉంది చూడండి. ఆ గొర్రె అయితే కాళ్ళు వచ్చేసి రాయి కింద ఇరికించుకునేదంటే అది ఇట్లా ఊగులాడించుకోవడంలో పెరుక్కోవడంలో పైన ఇరిగింది, మక్కిలో ఇరిగింది అనమాట దానికి కాలు. అది అమ్ముతున్నారు అనమాట గొర్రె. ఇలా ఏదన్నా కొంచెం డ్యామేజ్ అయినాయంటే, అంటే ఏదన్నా కాలు ఇరిగి ఏదన్నా తొక్కువ లేకపోతే చాలా చీప్ రేటుకు తీసుకుంటారు అనమాట గొర్రెలను వచ్చేసి. ఇలా నష్టం ఈ వర్షానికి నష్టం అయ్యేది ఎక్కువ అనమాట. కొండ పోతాయి ఆ gorlu. ఇది వచ్చేసి కొంచెం కుంటుతుందని ఇంటి దగ్గర పెట్టుకున్నారు. దీన్ని తిరుక్కునేంత వరకు దీన్ని ఇంటి దగ్గర పెట్టుకుని బాగా మేపుతారనమాట. కొంచెం బాగా దీనికి సెట్ అయినాక కాలు అనేది మళ్ళీ గొర్రెల్లోకి తోలుతారనమాట. ఈ మేకలు వచ్చేసి వీళ్ళమ్మని తోలుకొని పోయినారు గొర్రెల్లోకి. ఇవి మేపు తక్కువ ఉన్నాయని ఇంటికాడ అన్నం అందుకుంటుంది కదా, అన్నం అందుకు పెట్టచ్చు అనేసి ఇంటికాడ పెట్టుకుంటారు అనమాట. ఈ పిల్లలన్నీ మేక పిల్లలు నాలుగు పిల్లలు ఉన్నాయి చూడండి. మా ఊర్లోకి బస్సు వచ్చేదండి, బస్సు చూడండి, బస్సు పోతుంది అనమాట. ఇప్పుడు పల్లెటూర్లలోకి బస్సులు రావడం కూడా తక్కువే కదా, కానీ మా ఊరికి నా చిన్నప్పటి నుంచి ఆ ఒక్క బస్సు అనేది రోజుకి వచ్చేసి మూడు సార్లు తిరుగుతుంది అనమాట. పొద్దున నైన్ థర్టీకి, మధ్యాహ్నం ఊర్లోకి మూడుకి వచ్చాది, మళ్ళీ సాయంత్రం ఆరుకు వచ్చాది, మళ్ళీ రాత్రి ఎనిమిదికి వచ్చాది. నాలుగు టిప్పులు తిరుగుతుంది అనమాట మా ఊర్లో అది బస్సు రోజు. ఇవి చూడు మా బాత్రూమ్ డోర్ అన్నీ అయ్యి లోపలికి పోతాయమ్మా.
ఏం కాదు.
పోంగ పో, ఎక్కని రాపో.
ఎలా తప్పాలి.
మా అమ్మ గొర్రెల నుచ్చు దబ్బడానికి పోతుంది అనమాట. అంటే ఇవి రాత్రిలో దొడ్లో ఉంటాయి కదా gorlu, ఆ నుచ్చు అంతా గొర్రె నుచ్చు అంతా దబ్బి ఒకసారి కువ్వ పోసుకుంటారు అనమాట. మళ్ళీ అదే అమ్ముకుంటారు. అది దొబ్బడానికి అని పోతుంది ఇప్పుడు మా అమ్మ. ఏడమ్మా gorlu ఉండేది?
కాసినారు కొట్టాడ
మేము వచ్చాంపా,
మీరు వస్తారు పండించి
పదాంపా, మళ్ళీ వచ్చాం.
మీరు కూడా వేసుకొని పోయేది తమ్మి
నేనేంగా ఏంది, నేను దొబ్బుతాపా, వాడొచ్చాడుపా.
వాడు
మేము కూడా చూసి వచ్చామని దొడ్డి దొబ్బడానికి అయితే పోతున్నాం అనమాట. చామంతి పూల తోట చూడండి, ఈడ పూలన్నీ కోస్తున్నారు అనమాట.
ఎంత పుట్టాడు చిన్నగా బాగుంటాడు.
ఏ ఆడ కాశీనాయన విగ్రహం లేదమ్మా, కాశీనాయన లేడు.
పట్టుకో.
ఎందుకంటే
కాలు పక్కన పక్కన పెట్టుకోట నాకు కాకుండా.
బురద చూడు ఎట్టుందో గుడి అనమాట. మా పిల్లప్పుడు పెట్టినారా, ఎప్పుడు చనిపోయినారులేమ్మా.
ఆన్నే సమాధి ఉంది ఆడ,
అప్పుడైతే బలు జరుగుతుంది అది అసలు. ఇక్కడ లోపల ఆడ కాసిన ఇదంతా గుట్ట అనమాట.
ఆన్నే సమాధి ఉంది పక్క.
ఈ గుట్ట పైన కాశీనాయన విగ్రహం.
నా చేతికి దారా
పా ఎత్తుకొచ్చపా, బరువు లేడు పమ్మ. ఇటునా అమ్మ పోయేది, ఇట్టరా ఇట్ట ఆడ ఇన్ని లే సత్యనారాయణ స్వామి.
ఇట్టే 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 ఇట్ట. ఆడ అందరూ స్వాములు ఉన్నారు, అయ్యప్ప స్వాములు.
అయ్యప్ప స్వాములు ఉన్నారా?
మత్తుగా ఇరవై మంది అని ఉన్నారు, ఇరవై మంది అని ఉన్నారు.
అన్నీ పండుకుంటా అంటారేమోలే పూజ చేసుకొని.
అన్నీ చేరుకునేరు ఇంకా.
ఎంత బాగుంది ఎడలేమ్మా దావ చూడు ఎంత బాగుంది. పైకి రోడ్డు ఇచ్చాను, సిమెంట్ రోడ్డు.
స్వాములు ఉన్నారు.
పైన అందరూ సత్యనారాయణ స్వామి, అన్నపూర్ణేశ్వరి, విఘ్నేశ్వరుడు, నవగ్రహాలు అన్నీ ఉన్నాయన్నమాట. పైన గుడి అయితే భలే ఉంది టెంపుల్ ఇక్కడ. ఈ పక్కన కాశీనాయన గుడి, ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి, అన్నపూర్ణేశ్వరి, గణేశుడు, ఈశ్వరుడు, ఇలా అన్ని విగ్రహాలు పెట్టినాడు అనమాట. ఈయన చనిపోయిందిలేమ్మా, చనిపోయిందిలే ఈయన కూడా. పోయిరా, మేము పోలేదులే, దిగి పోలేదన్నమాట. ఉండాయిలేమో ఇప్పుడు దిగుతున్నాయిలా. అది గుడి అనమాట. ఈ gorlu దొడ్లు అన్ని గొ ఇక్కడ అందరూ gorlu ఉండే వాళ్ళందరూ దొడ్లు వేసుకొని ఇప్పుడు కొందరు కొందరు పోతున్నారు చూడండి gorlu తోలుకొని.
తిండి తెచ్చుకోరా.
విన్నాడు అనమాట ఈ మాయి gorlu. మా అమ్మ ఆడ నుచ్చు దబ్బన పోతుంది ఇంకంత. ఏడొచ్చదినే ఎటేం రాదులే, ఇది రాదులే.
అది పైది వస్తుంది, వస్తుంది. ఇద్దరు ఇక్కడ మనకేం సంబంధం? అదే నీ మేకపోతు
ఏది
తెల్ల తలకాయ తెల్ల బొమ్మలు నీవే.
అది నాకు తీసినారనమాట మేకపోతే మా ఆయన నా పేరు పెట్టి తీసినాడు అనమాట అది.
మళ్ళీ అమ్మే కమ్మలు తెచ్చుకో, నేను పొద్దున్న ఉగాదికి ఇస్తాను.
అవి పిల్లలనే మంటే ఈ పిల్లలు ఫస్ట్ యా
అయ్యో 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 ఆ పక్క
అవన్నీ పిల్లలకు గూళ్ళు, గూళ్ళు లేకుండా గూళ్ళు ఉంటే కుక్కలు తింటాయని ఇటు వేసి పెట్టినారనమాట. ఇనపటి అవి ఇనపటి తెచ్చేసి అలా నాలుగు పక్కల కట్టేసి పైన వానకు తడుచుకుంటే పట్టలేసి పెట్టినారు. మా అమ్మ అంత దెబ్బను పోయింది. ఒక్కొక్కటి పోతున్నాయని మా నాయన ఈడ అనుకొని ఉండా అనమాట. అందరూ ఇన్నే మా ఊరోళ్ళందరూ gorlu ఉండే వాళ్ళందరూ ఇలా గుట్ట మీద అయితే ఎంత వాన పడినా దిగబడవు, కాళ్ళు బాగుంటాయి అనేసి ఇక్కడ తోలుకుంటారు అనమాట అందరూ.
ఆ పైన ఇంకొకరు పైన ఉండి పట్టు. ఆ పైన ఉండి పట్టు అంత తర్వాత
యాడికి బా ఇన్నేళ్ళే మనం
ఆడిపో, అవకాడికి అవకాడికి అవకాడికి.
పోతావా కాడికి? పదాంలే ఆడరే. కింద వన్నావనుకో నువ్వు.
హే ఇంకా పోనీరా, ఇంకా పోనీరా, వచ్చాయిలే.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతున్నాయి. పదామా ఈ gorlu అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతున్నాయి. తర్వాత ఈ మన gorlu పోయినాక మనం పదాం ఆడికి. చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ వేసుకోండి మా గొర్రెలకు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నాన్న కష్టానికి ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చెప్పు చంద్ర, ఎట్టెట్ అయ్యాం కదా, బాగుండవా? హాయ్ చెప్పుగా.
హాయ్.
హలో, గొర్రె పోతున్నా గుట్టగాను.
హలో. ఎరా పులే.
బాగున్నా బాబాయ్?
వచ్చినాము.
పో పోరా మావా, తోలకరా.
ఏం కూర చంద్ర?
రాలేదులే.
పప్పా.
దంతే వ్యాపార స్వామి పీకే.
అదే తొక్కి తొక్కి నాన్న బండగడకపోయింది దంతి ఇచ్చే.
ఇప్పుడు ఆయన దంతితో ఈడ్సను రాదు పో, అంత ఏంది దొబ్బుకోవాలి పైపేది నుచ్చు అంతంగా.
పై పై పెంటకలని తొయ్యాలి వచ్చిన కాడికి.
వచ్చిన కాడికి అంతే, దంతతో ఈడ్సేమే లేదులే. అవుషా గోసుకురాల గడ్డి దోసుకురాల అంటానే ఉన్నాడు.
అని అను శనాడి ఔషా కోసుకా దానికి ఇస్తారా బే ఒబ్బే, దానికి చెప్పు. ఔషా కోసుకాల గడ్డి కోసుకాయ ఎనుమలు పోవాలా బర్రెలకు పోవాలను. వచ్చేకాడు కొట్టువాడు గొర్రె మాయటాలు వాసాలు పండుకుంటాయి. కొట్టేదంతా వచ్చే కాడికి ఎందుకు రాదు?
ఇదో ఇట పుల్లలన్నా కట్టుకుంటే చిన్నమ్మ మాదిరి వచ్చాది.
ఇది వస్తాను పొలం నుంచి.
ఏ ఊరుకుండు.
ఏ తీయాకు,
ఏ పండుకోండి రా.
ఇది ఎత్తి ఆడపోయాలనా ఆడవచ్చారు.
నువ్వా దాంట్లోకి లోపలికి
చేయి కాలిపోతుంది.
ఏయ్ రెడ్డిగా అటు పుల్లలు కట్టి నేను దొబ్బుతా.
ఏ ఏండా పొలాలు పచ్చి పొలాలు తెచ్చుకో, పచ్చి పొలాలు అయ్యా మంచం మీద
అదే దొబ్బు,
ఏడ దొక్కుతారు రాలే, పచ్చి పుల్లలు తిరిగిపోతాయి.
ఒట్టి పుల్లలు అయితే రొంతలే.
ఇది ఒట్టి పుల్లలకు రాలే,
అవును మంచం ఎట్లా కూర్చున్నా
పచ్చి పుల్ల వస్తుంది.
పాయింట్ పైకి జరుపుకోరా.
చాలా పుడికి తీసుకొని పోయింది.
ఎక్కువ.
ఎక్కుతా
దాంట్లో చూడు మా నువ్వు.
కనపడతానులే.
అదే
నీ వల్ల కాదురా, ఎవరు దోసేది వాళ్ళు చేయాలరా.
రా నువ్వు అమ్మ తీమా నువ్వు రొంతసేపు.
నీ వల్ల కాదు,
పుడికి వస్తారు మీ నెత్తి మీద పెట్టుకొని.
నాలుగు పుట్టుకలే మీదంతా నేనే ఎత్తలే, కూర్చోండి ఇద్దరు.
నీ వల్ల కాదు, ఎవరు దోసేది వాళ్ళు దోయాలరా.
ఏంది నా వల్ల కదా మా, నేనేమేం గొల్లదాని కదా.
చెల్లో
లా
ఇడికిరా, నా కాడికి రా, నా కాడికి
అన్నీ కనప అన్నీ వినపడతాయి.
ఆడికి ఆడికి వచ్చా మంచం.
వద్దులే, ఆడ బెటర్ నీళ్ళుగా నిలబడుతుంది.
రే అన్నెండు
ఇడికిరా రెడ్డి, ఇడికిరా.
ఇట్ట పోదురా, ఇట్ట ఇట్ట పో, చిన్నంగా పో.
ఇట్రా ఇట్రా ఇట్రా, నేను దోచుతాను బాగా రా.
ఏరా రా రా.
నేను పుల్లలు తెచ్చాండి ఏంటన్నా
వద్దు దగ్గర బురద కంప కంప. ఓరే ఓబి నువ్వు రారా, నువ్వు రారా, ఈడో చాటు రారా.
అందుకే సార్ మీరు
తర్వాత ఉంటుంది రెడ్డి.
మళ్ళా కానొస్తుందిరా అమ్మ
మళ్ళా మళ్ళా
ఇది
వాడిని పట్టుకోవాడు, వాని సెల్లు తీసుకుంటాడు.
మళ్ళా అవ్వ నువ్వు కనపడుతున్నావు. మళ్ళా
ఉండు ఓరని మళ్ళా లేదు గిల్ల లేదులే.
మళ్ళా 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 నాన్న
పో పో
తాత తాత
పో. ఏ ఇది కానరాని అమ్మమ్మ కానరాని ఇట్రా లేరా
రే లేరా పైకి లే, ఎట కనపడుతుంది వాడు.
ఫైవ్ వన్ కనబ
లేదు పో.
వాడికే కట్టు దాంట్లో ఎరంతంగా.
కానీ ఇంకా మొదలుపెట్టు.
మేము వాళ్ళ దాంట్లో పోయి గిన్నె అంటే ఇంకా పెద్ద గిన్నె మే
ఏం చేయా
నువ్వేయా నువ్వే మీ ఊరికాడ ఉంది బాయ్.
మో
ఏంది
కింది కను ఓ తాత, ఇది కింది కను, కింది కను,
అది నువ్వు కూర్చో మర్యాదగా.
ఏంది అవ్వా జయటది ఇక్కడ జయ అవ్వ అనాలా.
ఇది కింది కను.
అట్టబో అట్టబో తాతకాడికి అట్టబో, అట వారమ్మడి తాతకాడికి రా. చేయి దీనే కనపరాదు ఇవాళ చేయి
బా బాగా కనొస్తుంది అది.
తాత తాత తాత
అబ్బా అబ్బా
చేత మళ్ళా మళ్ళా
మా నాన్న పిల్లలు రాకుండా మర్చిపోతారు చూడు. మన కవ్వాని తక్కువ వస్తుంది అంతే అంతే రాసిన జగన్ అయితే.
మళ్ళా
కొట్టద్దు.
మళ్ళా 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 మళ్ళా
జాయ్.
మళ్ళా వద్దు ఇంకా మళ్ళీ ఒక్కసారి ఒక్కసారి
ఆడికి ఎంత వాన అన్నీ బాగానే వస్తుంది లేదా?
ఎంత వాన పడింది మామ తక్కువ కానీ ముఖ్యంగా
మీకు తక్కువే, మాకు బాగా పొద్దున మంచి వానే.
ఈ బుద్ధి పద్దేడా
ఊళ్ళో మేము ఛత్రి పెట్టుకొని వచ్చాం. ఉలవల పల్లె దాన వానే, మళ్ళీ కొండూరు నుండి కల్లా
బాబా కింద పడతావు స్వామి,
ఆ పైన దెబ్బ ఆ పైన
నా పైన దెబ్బ దిగిపోద్దులే.
దొబ్బాలే అది రోత.
గొడ్డు పండుకోలేదంటే దొబ్బాలంటే ఎట్టాను?
ఈ గోళ్ళ చుట్టూ ఇదంతా దొబ్బుకోవాలి.
గోండు చుట్టూ దొబ్బాలే.
నేను పోతున్నా.
తెస్తావు తప్పుమా?
అలా ఏం చేస్తుంది?
ఎత్త పొద్దుంకరా పంపి
ఏ
వచ్చిందే ఎత్తలేదు అట్లా.
అదే ఆ రెండు దెబ్బతుంది ఈయనుంటే ఎత్తాము.
పిల్లలకి నీళ్ళు పెట్టుకుండేది.
అదే ఆ రెండు అదే అవతల స్టీల్వి
ఇదా
కింద పడతావు చెప్పు తిను.
అంటే ఎకరాపమ్మా
ఇంకా ఇడిపించుకో.
తాత నేను చూడు.
అను ఇక్కడ సాలరమ్మ ఇక్కడ పండుకుంటాయి కానీ ఎందుకు కోరిక అది బురద?
నేను అదే కూర్చో.
ఇక్కడ పండుకుంటాయి ఆడదో ఇంకా అదో పొదికాడ ఆ రాళ్ళ తెల్ల రాళ్ళ పొదికాడ కింద
అరే వద్దు, ప్యాడ్ ఉంది. పోతా
పేడ పేడ పేడరా రే.
పోతా.
పండుకోలేదని అన్ని బయటికి తెచ్చినారు చూడండి. అడవిలో ఏం పరిగెత్తారు. అరే ఇన్నండి మేగా పిల్లలు అన్నీ వచ్చాయి, ఎగులాడితే పో. ఏ పోతున్నాయి పోతున్నాయి, ఏం పోతున్నాయి చూడండి. దాన్ని శలాటంగా ఉంది.
పోలే పోలే నువ్వు ఆడి పంపి ఆ తావులే పో పో.
పొది పొది పట్ట అవన్నీ అవి అవి ఇనపటి అన్నీ పక్కకు పడుతున్నారు అనమాట. పిల్లలు ఆడ పండుకోవడం లేదు. నేను ఈడ దావలో ఉన్నాను అనమాట. అడ్డం బయటికి పోతాయేమని పిల్లలు. కుక్కలు చూడండి ఎటు ఎంట పడుతున్నాయో. కుక్కలు అయితే పిల్లలను బోధింటాయి అనమాట. అందుకే ఇలా గూళ్ళు ముందు గూళ్ళు ఉన్నాయన్నమాట, దబ్బలతో చేసినట్టు గూళ్ళు. ఇప్పుడు గూళ్ళు లేకుండా అందరు ఇలా పొదులు తెచ్చుకున్నారనమాట. ఈ ఇనపటి అయితే అప్పుడైతే గూళ్ళ కింద ఇట్లా దోగేది, పిల్లలు అన్నీ లోపల పోయి తినేసి పోతున్నాయి అనమాట కుక్కలు. అప్పటి నుంచి భయపడి ఇటు అందరు ఇట్లా పొదులు అంటే ఇట్లా ఇనపటి ఇలా చేయించుకొని నాలుగు పక్కల పైన అలా పట్ట కట్టుకొని గడలు పెట్టుకొని గడలు పెట్టుకొని అట్లా కట్టుకుంటారు అనమాట. తాళ్ళతో అందరూ ఇలా పెట్టుకున్నారు అనమాట. ఇప్పుడు పిల్లలు చూడండి ఏం చలాటంగా ఆడుకుంటున్నాయో. ఇదంతా మా అమ్మ ఆడంతా దొబ్బిందనమాట. నేను అంతా ఎత్తి వేసినాను, తెచ్చి అంతా ఎడబోసినాను అనమాట. కువా ఆడ తంతి అంతా ఆడ కింద పెట్టి మళ్ళీ పిల్లలు అన్నీ వచ్చినారు చూడండి. దానిలో లోపల హౌషాకు కట్టినారనమాట. అంత ఇది నుచ్చు అండి, అంటే వరికి పొలాలకు తోలుకుంటారు అనమాట, తోటలకు బాగా భలే సతవ అనమాట ఇవి. ఇదంతా ఇక్కడ దారి అనమాట. నేను ఈడుండా పిల్లలు బయటికి పోతాయేమని అన్నీ. ఈ సతవ వచ్చేసి సంచింతని తీసుకుపోతారు అనమాట, అమ్ముతారు. అప్పుడు అందరిది అనమాట ఇది, అందరు భాగాలు వేసుకుంటారంటే వచ్చిన డబ్బులతో బియ్యం తీసుకొని అందరు సమంగా పంచుకుంటారు అనమాట. ఇది మా స్టోరీ. ఇంకా దొబ్బుతున్నారనమాట కొందరు, గొర్రెలు పోయారు, గొర్రెలు పోయినారు. ఇలా ఆడోళ్ళు అందరు మగోళ్ళు ఇంట్లో ఉండే వాళ్ళందరూ వచ్చి నుచ్చు అంతా దొబ్బుకొని ఇక్కడ పోసుకుంటారు అనమాట. పిల్లలు చూడండి ఏం ఎగులాడుతున్నాయో మావి అన్నీ. ఆ చిన్న చిన్న పిల్లలని అన్నీ కుక్కలు తింటాయి అన్నమాట. భలే బాధ కదా ఇవన్నీ అనుకుంటే, ఎంత కష్టమో. చూసే వాళ్ళకైతే ఈజీగా ఉండొచ్చు, చేసే వాళ్ళకి తెలుస్తుందండి కష్టము. ఆ పరకలు తీసుకొని ఆ ముద్దు పరకలు తీసుకొని దొబ్బుతా అంటే ఎనగబట్టి ఇదంతా వానకు తడిసిన దాని రాళ్ళు చేతులు అయితే నొప్పి పెడతాయి. ఇదంతా మోసుకొని రాత్రి గొర్రెలకు నీట్గా చేసుకుంటే కానీ gorlu పండుకోవన్నమాట. ఈ నుచ్చు అంతా ఇలాగే ఉన్నిందనుకో నైట్ ఈ బురద బురదగా ఉంటే పండుకోవన్నమాట, పరిగెత్తా అంటాయి. ఇలా నీట్గా చేసుకుంటారు అనమాట రాత్రి కోసం అంతా. పిల్లలన్నీ లోపలికి తోలుతున్నారు బయటికి పరిగెత్తే మళ్ళీ అన్నీ బయటికి వచ్చా.
ఆ మంచం కాడికి రాను.
అన్నాడు అన్నాడు చెప్పురా పోతాయిలే. ఏ
ఏ అర్సాకురా
ఏ
ఒకటి బయటికి పోయి చూడట.
ఒకటి క్రమి ఏం పెడితే
దాని గేట్ గేట్ బా
ఉండు
ఆడిపోతాయి అయ్యి ఆడిపోలే.
అవి
గడ్డి పెట్టిందే ఆడి
వీడు చూడు సదరంగా ఉన్నాయి. ఇంకా ఆడ ఏం తింటున్నాయో మరి.
రమే.
నీకట్టా నీకే
బెయ్ వచ్చాయి బయటికి.
ఇదో అమ్మ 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 నేనెందుకు ఇవ్వాలా?
బాగా ఇటు గడనే
మీరా వద్దోరా తొలుతా
దోకుతాయి మేడనే నీ మెత్తనే అలా కుక్కలు బోగు పరిగెత్తనాయే. ఆ కుక్కలు ఇటు బోగు పరిగెత్తనాయే.
అంతేలే.
ఎందన్నా అడ్డం రాళ్ళు పెట్టమదా, రాళ్ళు పెట్టాలనే.
వీడు చూడు ఎట్లున్నాయి, చదువుకున్నాయి తెల్లడు.
ఏంటి ఆడ బాగా సదరంగా పండుకుని ఆడే డౌన్గా ఉందే
డౌన్లే పాలే వాసన వస్తుంది లోపు.
అన్న, ఆడ దొబ్బందానేమలే
దొబ్బుతుండే రోజు దొబ్బుతాను, దొబ్బు చెప్తాము సరేలే.
తింటాయా ఆకంతనే రాత్రికి
మళ్ళీ తేవాలి మధ్యాహ్నం.
మళ్ళా నా కుక్కలు తిడతాయని రాళ్ళు పెడతాను. చూడండి అన్నీ పోసినారు, ఇలా బాక్సులు కడతారు అనమాట అన్ని శామంతి పూలు ఇంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి వర్షానికి. ఇలా ఈ బుట్టలకేసి కడతారనమాట.